Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే షూట్ చేశానండి. మేమైతే ఆ రోజు తిరుపతికి వెళ్ళాల్సి ఉండింది. అందుకనేసి మేమైతే మార్నింగే లేచేసి ఇంకా రెడీ అయిపోయేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. బేసిక్గా కార్లో వెళ్ళడం నాకు అంత ఇష్టం ఉండదు. సో అందుకనేసి నాకు train journey కొంచెం కంఫర్టబుల్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలి అన్నా కూడా నా గురించి నేను ఆలోచన చేయనండి. నా ఆలోచన అంతా కూడా మా హస్బెండ్ గురించే ఉంటుంది. ఎందుకంటే మేము ఆబ్వియస్లీ వెళ్ళాలి అంటే మార్నింగ్ వెళ్ళేసి నైట్ ఏ టైం అన్నా కానీ ఇంటికి రావాల్సిందే. ఎందుకంటే బిజినెస్లు ఉంటాయి కాబట్టి. సో తనకు కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనే ఆలోచనతోనే మాకు train journey అయితే కంఫర్ట్గా ఉంటుందనేసి నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను. నాకైతే train journey కూడా అంత ఇష్టం ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని ఇష్టమైన వాళ్ళ కోసం అలవాటు చేసుకోక తప్పదు కదా. సో అందుకనేసి బస్సుతో పోల్చుకుంటే train journey కొంచెం నాకు బెటర్ అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఒక షార్ట్ పెట్టినప్పుడు ఒకరైతే ఏ కాలేజ్ అని అయితే మెసేజ్ పెట్టారండి. పిల్లలకు సంబంధించినది కాబట్టి కొంచెం సేఫ్టీ చూసుకోవాలి కాబట్టి నేను ఫలానా కాలేజీ అని అయితే మెన్షన్ చేయలేదు, ఏమనుకోవద్దండి. సో ఇక్కడ దాత్రిని కాలేజీలో విడిచిపెట్టాం కదా. ఇంకా ఒక సండే అయితే ఇక్కడికి వచ్చాము. తనకి ఎంతో ఇష్టమైన ఈ అత్తరాసులు అంటాం కదండి, అవి తీసుకొని వచ్చాము. అట్లే అటుకుల మిక్చర్ ఉంటుంది కదా, అది కూడా ఇష్టము. అండ్ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఇష్టమేననేసి ఈ 3 అయితే తీసుకొని వచ్చాము. ఏంటి ఆ కొన్నేనా అనుకుంటున్నారా? లేదండి, మేము సండే వచ్చాము కదా, నెక్స్ట్ సాటర్డేని తను ఇంటికి వచ్చేదైతే ఉంది. ఎందుకంటే యూనిఫామ్స్ అవన్నీ ఇచ్చారు. సో అందుకనేసి హోమ్ సిక్ హాలిడేస్ కూడా ఇస్తున్నారు. సో అందుకనేసి ఇంకా నెక్స్ట్ ఇంకా 6 డేస్ ఉంది కాబట్టి ఆ 6 డేస్లో ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కు ఇంకా అండ్ తను షేర్ చేసుకొని తింటారు కదా, సరిపోతాయిలే అనుకున్నాము. సో ఇక్కడ అక్కడ బయటికి అయితే వెళ్ళామని చెప్పాను కదండి, షార్ట్లో కూడా అన్నీ మీకైతే చూపించాను కదా. సో ఇక్కడైతే వచ్చాము. దాత్రి ఇంకా ఇక్కడ ఫుడ్ అంత ఎంజాయ్ చేయలేకపోతుంది, ఇంకా అలవాటు పడడానికి టైం అయితే పడుతుంది. నేనైతే ఇంకా shopping మాల్స్లలో అలా అయితే చూశాను ఇలా కోన్ పెట్టేది. బయట అయితే ఫస్ట్ టైం అయితే ఇట్లా restaurant లో కూడా ఇట్లా కోన్ పెడతారనేసి ఫస్ట్ టైం అయితే చూశాను. సో ఇక్కడ లంచ్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత మా అబ్బాయి అయితే తిరుపతిలోనే చదువుకుంటున్నాడని, సో అందుకనేసి తన దగ్గరికి కూడా వెళ్ళాము. ఎట్లనో తనకు కూడా ఈ రోజు వచ్చేసి ఇంకా విజిటింగ్ అయితే ఇచ్చారు. అవుట్ పాస్ అయితే ఇవ్వలేదు కానీ విజిటింగ్ అయితే ఇచ్చారు కాబట్టి మేము కూడా జస్ట్ స్కూల్కి వెళ్ళాము. అక్కడ కాసేపు క్యాంపస్లోనే బాబుని చూసుకొని బాబుతో మాట్లాడి తనతో కూడా కొంచెం కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా వచ్చేసాము. ఇంకా తర్వాత ఇంకా దాత్రిని ఇంకా మళ్ళీ రిటర్న్ కాలేజ్లో డ్రాప్ చేయాలి కాబట్టి తనకి ఏదో కావాలి అంటే ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ shopping అయితే చూస్తున్నాము. తనకు జస్ట్ కొన్ని థింగ్స్ కావాలని అంటే ఇక్కడికైతే తీసుకొచ్చాము. సో, shopping అయితే కంప్లీట్ చేసుకొని ఇంక బయటకైతే వచ్చామండి. బయటకి వస్తానే ఇంక ఇలా ఒక బొమ్మ అయితే కనిపించింది. సో, కొన్ని పిక్స్ అయితే తీసేసుకొని అలా కాస్త ముందరికొస్తే ఆంధ్ర స్పైస్ అనేసి ఒక చిన్నది restaurant అయితే ఉందండి. జస్ట్ కాఫీ తాగుదాం అనేసి వెళ్ళాము. కాఫీ అయితే తీసుకున్నాము. అబ్బా! అస్సలుకు బాగలేదండి. బయటికి పోతే కాఫీనే తాగు. ఎందుకో ఈవినింగ్ కదా కొంచెం హెడేక్‌గా ఉందనేసి కాఫీ తాగుదాం అనుకుంటే అస్సలు బాగలేదు. సో, అందుకనేసి ఎప్పుడు బయటికెళ్ళేసినా కూడా మేము ఇద్దరం అయితే 2 కాఫీస్ అయితే చెప్పము. ఎందుకంటే నేను తాగనని తెలుసు కాబట్టి మా హస్బెండ్ 1 కాఫీనే తీసుకొనొస్తాడు. ఆబ్వియస్‌లీ నేను అది టేస్ట్ చూస్తాను. అది నాకు ఎట్లైనా నచ్చదు. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకనేసి మా ఆయనైతే తాగేస్తాడు. సో, అలా ఉంటది మేము బయటికెళ్తే. కాఫీ నాకెక్కడ నచ్చదని తెలుసు. కాకపోతే ఎక్కడైనా నచ్చుతుంది నాకు అనేది ఒక చిన్న ఆశ వలన నేను కాఫీ అయితే చెప్తాను. అది నచ్చదని మా ఆయనకు తెలిసే రెండో కాఫీ అయితే ఆర్డర్ ఇవ్వడనమాట. సో, అలా ఉంటది. మనతో బయటికి పోతే ఏం చేద్దాం, కొన్ని కొన్ని మా ఆయన నన్ను భరాయించాల్సిందే తప్పదు. సో, ఇంకా ఇక్కడొచ్చేసి నాకు ఫుడ్ నచ్చలేదు, కాఫీ నచ్చలేదు. అలాంటిది అక్కడొచ్చేసి ఈవినింగ్ టైం గదా! కొంచెం మైసూర్ బోండా, పునుగులు టిఫిన్ సెక్షన్ అండి. చాలా బాగా ఉంది అనమాట. బాగా నీట్‌గా, చాలా మంచిగా, స్టైలిష్‌గా చాలా బాగుంది. సో, జస్ట్ ఊరికే మా హస్బెండ్ అయితే పునుగులు తిందామనేసి చిన్నటివి ఉంటాయి కదండీ! అవైతే తీసుకొనొచ్చాడు. జస్టు తిన్నాను. ఆ రెడ్ చట్నీ ఏం చట్నీనో ఏమో అండి. ఎంత బాగుందంటే అబ్బా! అప్పట్లో వేడి వేడి అన్నం ఉంటే కలుపుకొని తిందామా అనిపించేంత టేస్టీగా మా కడప వాళ్ళ కారం ఉన్నట్టే ఉందండి. అంత బాగుంది. ఎవరైనా వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. అంటే దోసలేకి ఇంకా అన్నిట్లో కూడా ఆ చట్నీ వేస్తున్నట్టున్నారు. మేమైతే దోసలు ఇంకా అవన్నీ కూడా తినలేదు. జస్ట్ పునుగులు, మైసూర్ బోండా అయితే ఫస్ట్ పునుగులు ప్లేట్ వచ్చేసి 40 రూపీస్ అనుకుంటాను. తీసుకున్న తర్వాత రెడ్ చట్నీ భలే ఉందండి. నేనైతే కాసేపు కొంచెం ఉత్త పచ్చడే అయితే తినేసానండి ఆ పునుగుల కన్నా. అది ఆయిల్ ఫుడ్ కాబట్టి నాకు నచ్చదు. జస్ట్ ఆ పచ్చడి కోసమే తిన్నాను. ఇంకా పునుగులు తినబుద్ధి కాక నెక్స్ట్ ఇంక పచ్చడే ఉత్తదైతే లాగించాను. కడుపులో మంట తీస్తే తీస్తుందని. అంత బాగుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎవరైనా తిరుపతికెళ్ళినప్పుడు ఇలా ఫుడ్ నచ్చని అంతగా ఇంట్రెస్ట్ చూపరు కదా! అలాంటి వాళ్ళకు స్పైసీగా ఆ పచ్చడైతే మన కడప పచ్చడే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలి అనిపించింది. సో, అంత బాగా నచ్చింది. ఎవరైనా తినాలి అనుకుంటే తినొచ్చు. చాలా బాగుంది. నేను బేసిక్‌గా ఫుడ్డు అంతగా నేను నచ్చదండి నాకు ఫుడ్డు. ఇంతగా కాంప్లిమెంట్ అయితే ఇవ్వను. జస్ట్ అయితే ఎంతలా అంటే నెక్స్ట్ మీరే చూడండి. నెక్స్ట్ సాటర్‌డే అని చెప్పాను కదా! ఇంకా నెక్స్ట్ దాత్రి ఇంటికొచ్చేది. ఇదైతే ఇంకా ఆ రోజు షూట్ చేసినదండి. సో, ఓకే. ఇప్పుడు వచ్చేసి ఇంక ఎర్లీ మార్నింగ్ సాటర్‌డే కాబట్టి కొంచెం స్పెషల్ నాకు. సో, అందుకనేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో, కంప్లీట్ చేసుకొని సింపుల్‌గానే ఇంకా ముగ్గు పిండితో కాకుండా ఇలా చాక్ పీసులతోనే ముగ్గు వేసుకొని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. నాకు సాటర్‌డే వీలైనంత వరకు తులసిమాలలు దొరికితే తులసిమాల తెచ్చుకొని పూజ అయితే చేసుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. వెంకటేశ్వర స్వామికి తులసిమాలతో పూజ చేస్తే మంచిది కదా! సో, అందుకనేసి ఇంకా ఇక్కడ వచ్చేసి నా ఫేస్‌లో ఒక తేడా అయితే కనిపిస్తుంది. అది ఏందో మీరు గెస్ చేయండి. సో, ఇక్కడ వచ్చేసి ఇంకా ఈసారి మా హస్బెండ్ అయితే రాలేదండి. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఇంకా నేను కూడా అలవాటు చేసుకోవాలి. మా అబ్బాయి 3 ఇయర్స్ నుండి తిరుపతిలో ఉన్నాడండి. నేనైతే ఆ 3 ఇయర్స్ కానీ గట్టిగా ఇటు తిప్పి, అటు తిప్పితే గట్టిగా అంటే ఒక 5 టైమ్స్ వెళ్ళింటాను అంతేనేమో. అంతకు మించి అస్సలు వెళ్ళలేదు. అంటే తండ్రి కొడుకుల రిలేషనే అంత బాగుంటుంది. వాళ్ళ నాన్ననే ఎక్కువ వెళ్తూ ఉంటాడు. నాకు జర్నీస్ పడదు కాబట్టి నేను అంత ఇంట్రెస్ట్ చూపేదాన్ని కాదు. మా హస్బెండ్ వచ్చేసి ఇంక అలవాటు చేసుకోవాలి, ఇంక దాత్రి కూడా అలవాటు కావాలి అనేసి నేనైతే వస్తాను అని తనకు ప్రామిస్ చేశాను కాబట్టి, ఇంకా ఇద్దరు పిల్లలు బయట చదువుకుంటున్నారు కాబట్టి, ఇంకా మేము కూడా కొంచెం బిజీ అయిపోతాం కదా! ఇంకా ఎప్పటికి మా హస్బెండ్‌ని మీదనే ఆధారపడితే బాగుండదు కదా! అనేసి నేను కూడా అలవాటు చేసుకోవాలి అనేసి ఫస్ట్ టైమ్ అయితే నేను ఒక్కదాన్నే అయితే ట్రావెల్ చేస్తున్నానండి. ఎర్రగుంట్ల to Tirupati. కాకపోతే మా ఆయన ధైర్యం ఉందిలెండి. తననే నా ఇంప్రెషన్ అనమాట. చాలా అంటే చాలా మోటివేషన్ చేస్తారు. మా ఆయన మోటివేషన్ ఎలా ఉంటుందంటే చెప్తే నవ్వుకుంటారనమాట. నాకు ఏది వీక్‌నెస్ పాయింటో దాన్నే పట్టుకుంటాడండి. నేను ఏదైనా ఒక మాట అంటే పడను కాబట్టి నువ్వు చెయ్యలేవు. నువ్వు ఊరికే మాటలైతే మాట్లాడతావు. నువ్వు చెయ్యలేవు. అట్లా ఉంటుంది మా ఆయన మోటివేషను. అంత మాట అన్నాక నాకు పట్టుదల పంతము కాస్త ఎక్కువేనండి. అంత మాట నీతో అనిపించుకున్నాక నేను ఉంటాను అనుకోని, అప్పటికప్పుడు ముందైతే నా మైండ్‌లో అయితే లేదు. మా హస్బెండ్‌ని వెళ్ళమని చెప్పాను. నన్ను ఆ మాట అంటావు గదా! నేనెందుకు పోలేను? నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను అనేసి అప్పటికప్పుడు అనుకోని వెళ్ళేసి ఇంకా చూడు వెళ్ళేసి తొడుకొనొచ్చి చూపిస్తాను. నేనేంటో ఏదో నిరూపించుకుంటాను అనేసి ఆ పట్టుదలతో అయితే వెళ్ళాను. ఫైనల్‌గా ఒక్కదాన్నే వెళ్ళాను. దాత్రి కాలేజీ దగ్గరికి వెళ్ళాను. తను పిక్ చేసుకున్నాను. ఇంక తర్వాత సేమ్ అదే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిందండి. మాకు ట్రైన్‌కి ఇంగా కాస్త టైం ఉంటే నెక్స్ట్ మళ్ళీ కూడా నాకు నచ్చిన చట్నీతో కొంచెం తిందామనేసి అదే ఆంధ్ర స్పైస్‌లోకి వెళ్ళాము. ఒక ప్లేటు మైసూర్ బోండా అంటే ప్లేటు 4 వచ్చాయి 40 రూపీసు. మేము ఆ మైసూర్ బోండాల కన్నా చట్నీనే ఎక్కువ లాగించేసి ఇంకా ట్రైన్ ఎక్కేసి ఇంకా ఇలా ఇంటికైతే వచ్చాము ఫైనల్‌గా. సో, ఇంకా వచ్చిన టయానికి మా ఆయన అలసిపోయి వచ్చింటాడనేసి ఇంకా ఇలా సాటర్‌డే కాబట్టి పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టి రెడీగా ఉంచారు. ఇంకా వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫుల్ అయితే లాగించేసాము. So, that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching. Bye guys. ఇంకా కాలేజీ విషయానికి వస్తే దాత్రిని ఈ కాలేజే చేర్పియాలని మా ఆయన అయితే పట్టుబట్టి మరీ చేర్పించాడు. ఫస్ట్ వేరే కాలేజ్ అనుకున్నాము. అడ్మిషన్ ఫీజు కూడా అయ్యింది. సో, ఎందుకు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ మీకు చూపించినట్టు కాలేజీలోకి అలా లోపలికి వెళ్తే మనకి ఎదురుగానే గోవిందనామాలు అండ్ శంకు చక్రం చూశారు కదా! అట్మాస్ఫియర్ ఎంత ప్లెజెంట్‌గా ఎంత పీస్‌ఫుల్‌గా ఉంది. మా ఆయనకు దైవభక్తి ఎక్కువ కాబట్టి ఇది చూస్తూనే ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందనేది ఆయనకు అర్థమైపోయింది కాబట్టే జాయిన్ చేశాడు. అన్నం ఉడికింది లేదో కనుక్కునేదానికి అన్నమంతా పట్టుకోవాల్సిన అవసరం లేదు కదా! అందులో ఉన్న ఒక బియ్యం మెతుకు పట్టుకుంటే చాలు కదా! అంతే కదా!